ఆవు పేడ పిడకలతో కన్నుల పండుగగా భోగి మంటలు మండాయని జీవీఎంసీ అడిషనల్ కమిషనర్ విశ్వనాథ సన్యాసరావు అన్నారు. గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం నేతృత్వంలో visakhapatnam బీచ్ రోడ్లో వైఎంసీఏ దగ్గర జీవీఎంసీ పార్కింగ్ ప్లేస్లో భోగి మంటలు వేసిన తర్వాత ఆయన మాట్లాడారు. పర్యావరణ రహితంగా భోగి మంటలు వేయడం ఆనందదాయకమని అన్నారు. ఎకో వైజాగ్ అమలవుతున్న విశాఖ మహానగరంలో టైర్లు, ప్లాస్టిక్ వ్యర్థాలు వేయకుండా గోమయంతో తయారు చేసిన పిడకలు, నెయ్యి, ముద్దహారతి కర్పూరంతో మంటలు వేయడం ఆనందదాయకమని అన్నారు. ప్రధానంగా గంగిరెద్దులు, హరిదాసులు, చెరుకుగడ్డలు అన్నిటితో అంగరంగ వైభవంగా అతి కోలాహలంగా యువతల నృత్యాలతో పార్కింగ్ ప్రాంగణం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుందని అన్నారు. ప్రతి ఒక్కరూ పర్యావరణ రహితంగా జీవించాలని, ప్రతి పండుగ పర్యావరణానికి ఎటువంటి హాని లేకుండా నిర్వహించాలని కోరారు. అందరూ ఆనందంగా జీవించడానికి ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించడానికి కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సామాజిక సమాసత వేదిక జాతీయ కన్వీనర్ కె శ్యామ్ ప్రసాద్ మాట్లాడుతూ పర్యావరణహితంగా భోగి జరపడం భారత సాంప్రదాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ పివిఎస్ మాధవ్ మాట్లాడుతూ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదార సంఘంలో అన్ని వర్గాల వారు కలిసి భోగి పండుగ నిర్వహించడం ఆనందదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం విశాఖ జిల్లా అధ్యక్షులు దాట్ల సుబ్రహ్మణ్య వర్మ, వ్యవసాయ శాస్త్రవేత్త అశోక్ కుమార్, సంఘం కార్యదర్శి పాలెం న్యాచురల్స్ చవాకుల అశోక్, విశ్వ హిందూ పరిషత్ విశాఖ అధ్యక్షులు ప్రొఫెసర్ విశ్వనాథ్, ఆర్ఎస్ఎస్ విశాఖ అధ్యక్షులు PV Narayana Rao, green climate team వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం తదితరులు పాల్గొన్నారు. Spoorthi news, Visakha city.
ఈ బీచ్ రోడ్లో వైఎంసీ ఎదురుగా green climate team ఆధ్వర్యంలో ఈ భోగి పిడకలతో, హారతి కర్పూరంతో, ఆవు నెయ్యితో ఈరోజు ఈ భోగిని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. మరి జీవీఎంసీ తరపు నుంచి మీ అందరికీ తెలిసి ఎకో వైజాగ్ అనేటువంటి క్యాంపైన్ రన్ చేయడం జరిగింది. అందులో భాగంగా సే నో టు ప్లాస్టిక్, అదేవిధంగా ఎకో జీరో పొల్యూషన్ అనేటువంటి కాంపోనెంట్స్ కూడా మనం ఇంక్లూడ్ చేయడం జరిగింది. కాబట్టి విశాఖ నగర ప్రజలందరూ కూడా ఈ భోగి పండుగని ప్లాస్టిక్ లేకుండా, టైర్లు వంటివి కాల్చకుండా, సాంప్రదాయబద్ధంగా ప్రకృతికి హాని కలిగించినటువంటి పద్ధతిలో ఈ భోగిని సెలబ్రేట్ చేసుకొని మన నగరాన్ని కాలుష్యం బారి నుంచి కాపాడతారని ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకోండి. Thank you very much.
Sankranti పండుగ మాత్రం సూర్యమంగళ పండుగ చేస్తాం. సంక్రాంతి నుంచి దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం వరకు మారుతున్న కాలం ఇది. ఈ సంక్రాంతి పండుగ దేశమంతా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో భోగి, సంక్రాంతి, కనుమ పేరుతో 3 రోజులు పండుగ చేస్తారు. వ్యవసాయదారుల పండుగ ఇది. ప్రత్యేకంగా ప్రకృతిలో వచ్చే మార్పు, సూర్యుడి గమనాన్ని బట్టి చేస్తున్న మార్పు ఇది. ఈ పండుగని మనం సామాజిక మార్పుగా తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా ఆహార ఉత్పత్తుల విషయంలో రసాయనాలు లేకుండా మనం చేస్తున్నటువంటి ఈ సేంద్రియ ఉత్పత్తులు ఈ సంస్థల వాళ్ళు ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం సంతోషమైన విషయం. ఆ రకంగా ఈ 3 రోజుల పండుగ అయితే ఉందో ఒక సామాజిక మార్పుకి నాంది వచ్చే పలకాలని కోరుకుంటూ ఈ పండుగలో అందరం కూడా భాగస్వాములు కావాలని కోరుతున్నాను.
అందరికీ bhogi, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు. ఇవాళ మన వైఎంసీఏ దగ్గర బీచ్ రోడ్లో మనం ఈరోజు bhogi మంటల కార్యక్రమం చక్కగా ఆవు పిడకలతో చేసుకుంటున్నాం. శ్రేష్టమైన దేశీయ ఆవు పిడకలతో, ముఖ్యంగా మన సింహాచలం నరసింహస్వామి యొక్క గోశాల యొక్క క్షేత్రం నుంచి తీసుకొచ్చిన ఆవు పిడకలతో ఈ యొక్క bhogi manta వేస్తున్నాం. bhogi manta మనం మన సాంప్రదాయంగా కట్టెలతోనూ అలాగే పిడకలతోనూ చేయాలి. పిడకలతో చేస్తూ ఆవు నెయ్యి కూడా పోస్తే మా పర్యావరణానికి చాలా హితంగా ఉంటుంది. పర్యావరణ హితాన్ని కలిగించే విధంగా పర్యావరణంలో ఉండే అనేక రకాల మంచి ప్రక్రియలు పెంపొందించడానికి ఆవు పిడకలు చాలా దోహదపడతాయి. మన పండగలన్నింటిలో కూడా ప్రకృతితో మమేకమై ప్రయాణం చేసే విధంగా మన యొక్క పండగలు ఉన్నాయి. సంక్రాంతి అనేది అత్యంత సన్నిహితం. మన పంచభూతాలు ఏవైతే ఉన్నాయో ఆ పంచభూతాల మిశ్రమే శరీరం, అలాగే మొత్తం అన్ని జీవులు కనుక ఆ పంచభూతాలు సంరక్షించడమే ప్రతి వ్యక్తి కర్తవ్యం. bhogi పండగ కూడా మనలో ఉండే చెడుని కాల్చి మంచిని తీసుకురావాలని ఒక సందేశాన్ని ఇస్తూనే మొత్తం ప్రకృతిలో ఉండే ఏవైతే విష పదార్థాలు ఉన్నాయో వాటిని కూడా పారద్రోలాలి, ప్రకృతిని కూడా సర్వాంగ సుందరంగా చేయాలి. మనందరి బాధ్యత. ఆ విధంగా ఒక చైతన్యాన్ని మొత్తం అంతా అది పంచాలి అనే ఒక అద్భుతమైన ఆలోచనతోనే ఈ యొక్క bhogi పండుగ మనం చేసుకుంటాం. అలాగే రేపు సంక్రాంతి కూడా సూర్యుడికి ఆరాధన చేస్తున్నాం. కనుమ ఏదైతే మనకి పాడి పంటల్ని సమృద్ధిగా తెచ్చే ఆ యొక్క గోవులకి మనం ఆరాధన చేస్తూ వాటికి మనం పూజ చేస్తాం. అలాగే చివర ముక్కనుమ రోజు అన్నిటికీ మనం పండగ చేస్తున్నాం కనుక అందరూ ఆనందంగా ఊరంతా కూడా మనం పసుపు పంచి ఆనందాన్ని పొందుతాం. ఆ విధంగా ప్రకృతితో మమేకమై ఒక అద్భుత పండగ. సో అందరూ పిల్ల పెద్ద అందరూ కలిసి దీనికోసం ఆలోచించాలి. పర్యావరణం కోసమే ఈ యొక్క పండగలు పెట్టారు. పర్యావరణం మనం వేరు కాదు, ప్రకృతి మనిషి కలిసి ప్రయాణం చేయాలి అనే గొప్ప సందేశం ఈ యొక్క పండగలు మనకిస్తాయి. ఈ విధంగా మనందరి యొక్క అదృష్టం ఈ పండుగలో పాల్గొనటం. అందరం కలిసి కుటుంబ సమేతంగా గ్రామంలో అందరూ చిన్న పెద్ద కలిసి చేసుకునే పండగ bhogi manta. అందరూ కలిసి ఊరు బయట bhogi పెట్టుకుంటాం. ఆ విధంగా చలి నుంచి కూడా పాలద్రోలాలి, అలాగే మనలో ఉండే అసుర శక్తులను కూడా పాలద్రోలి దైవీ శక్తులు తీసుకురావడానికి ఈ యొక్క పండగ చేసుకుంటాం.
Please like, share, subscribe our channel.